ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు ఒక G+1 house అయితే చూపించిపోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇల్లు మొత్తం అంతా కూడా చూడండి. ఎవరైనా కొత్తగా ఇల్లు తీసుకుందాం అనుకుంటే వాళ్ళకి యూస్ అవుతుంది. అండ్ అట్లాగే కొత్తగా ఇల్లు కట్టించుకుందాం అనుకుంటే లోపల ఇంటీరియర్ డిజైన్ అనేది ఎక్సలెంట్గా చేయించారు. సో ఎలా డిజైన్ చేయించుకోవాలి ఏంటి అని చెప్పి కొత్తగా ఇల్లు కట్టించుకునే వాళ్ళకి కూడా ఒక ఐడియా అయితే వస్తుంది. సో డీటెయిల్స్ అన్ని కూడా చెప్తాను, పూర్తి వరకు వీడియో చూడండి. వీళ్ళు ఎలివేషన్లో మనకి లైట్స్తో పాటు స్టోన్ ఫినిషింగ్ లుక్లో ఉన్న టైల్స్ అయితే యూజ్ చేశారు. బ్రౌన్ కలర్ షేడ్లో కనబడుతుంది కదా, అంతా కూడా టైల్స్ అవి. అండ్ ఫ్రంట్ గేట్ చూసారా, స్లైడింగ్ ఇచ్చారు. మనకి లోపలికి వెహికల్స్ వెళ్ళడానికి రావడానికి ఈజీగా ఉంటుంది స్లైడింగ్ గేట్ అనేది. అండ్ ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా. అండ్ సీలింగ్లో జిప్సమ్ సీలింగ్ అయితే ఇచ్చారు వీళ్ళు. డిజైన్స్ కూడా బాగున్నాయి. బయట ఎలివేషన్లో అండ్ ఈ పార్కింగ్ ఏరియాలో మనం చూసుకున్నట్లయితే సెక్యూరిటీకి మనకి సీసీ క్యామ్స్ కూడా ఇస్తున్నారు వీళ్ళు. టోటల్గా 200 స్క్వేర్ యార్డ్స్లో కట్టిన ఇల్లు ఫ్రెండ్స్ ఇది. 30 × 60 కొలతలతో అయితే ఇది రావడం జరుగుతుంది. సరిగ్గా ఈశాన్య మూలన మనకి బోరు, ట్యాప్ అని సంబంధించిన ప్రొవిజన్స్ ఇవన్నీ ఇచ్చేసారు. ఉత్తరం పక్కన కూడా ప్లేస్ వదిలేరు చూడండి. ఇది మెయిన్ డోర్ ఫ్రెండ్స్, ఇది టేక్ డోర్ ఇచ్చారు. లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్లయితే గ్లాస్ ఫ్రేమింగ్తో రావడం జరిగింది. అండ్ డబల్ డోర్ వచ్చింది ఇక్కడ చూసుకోండి. సో బయట సెక్యూరిటీకి ఇచ్చారు ఇది. అండ్ లోపల మెయిన్ డోర్ ఇది. టోటల్ మొత్తం టేక్ డోరు. దూరం నుంచి కూడా చూసుకోండి డిజైన్ ఎట్లా ఉందో అని. సో ఈ వీడియో చేయడానికి చాలా అంటే చాలా టైం పట్టింది మాకైతే. తప్పకుండా ఈ వీడియో పూర్తి వరకు చూసి నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఫ్లోరింగ్ మొత్తం అంతా కూడా ఇక్కడ వీళ్ళు ఇటాలియన్ టైల్స్ అయితే వాడడం జరిగింది. ఇది హాల్ ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు మనం చూస్తుంది. ఎదురుగా మనం చూసుకున్నట్లయితే కనుక 2 డోర్ సెంటర్లో మనకి ఒక టీవీ యూనిట్ అయితే ఇచ్చారు. ప్లెయిన్గా డీసెంట్గా ఉంది చూడండి. అండ్ వీళ్ళు ఫ్యాన్స్, లైట్స్ అండ్ అట్లాగే చిమ్నీ ఇట్లా చాలా ఇస్తున్నారు వీళ్ళు. పూర్తి వరకు చూడండి. సెక్యూరిటీ పరంగా సీసీ క్యామ్స్ కూడా ఫిక్స్ చేయడం జరిగింది. సో టాప్లో సీలింగ్ డిజైన్ ఇది. పీవీసీ కూడా రావడం జరిగింది. సెంటర్లో చూశారు కదా, పీవీసీ సీలింగ్ కూడా ఇచ్చేసారు. అండ్ విండోస్ చూసుకున్నట్లయితే బ్లైండ్స్ అయితే వాడుతున్నారు ఫ్రెండ్స్ వీళ్ళు. సో ఇదిగోండి మనకి బ్లైండ్స్ అయితే రావడం జరిగింది. సో ఒక్కో చోట ఒక్కో విధంగా అయితే ఉంటుంది ఇల్లు మొత్తం అంతా కూడా చూడండి. టోటల్ ప్రతి దాని గురించి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో సీలింగ్లో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి ఒక షాండ్లర్ అయితే రావడం జరుగుతుంది. సర్క్యులర్ షేప్లో డిజైన్ డిఫరెంట్గా అయితే వచ్చింది ఇది. అండ్ టీవీ యూనిట్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కనుక ఈ టీవీ యూనిట్ బ్యాక్గ్రౌండ్ మీకు గ్రే కలర్లో కనపడుతుంది చూస్తున్నారు కదా, అవి వచ్చేసరికి ఫ్లూటెడ్ ప్యానల్స్ అవి. అండ్ సెంటర్లో మనకి ప్లాట్ఫామ్స్ కూడా ఇచ్చేసారు, చిన్న చిన్న ఏదైనా డెకరేటివ్ ఐటమ్స్ ఉంటాయి కదా అవి పెట్టుకోవడం కోసం. టీవీ యూనిట్ చాలా సింపుల్గా ఉంది, చూడడానికి బాగుంది కూడా అది. అండ్ వీళ్ళు ఈ బెడ్రూమ్స్ డోర్స్ చూసారు, ఒకటి సెంటర్లో ఒక మిర్రర్ కట్ అయితే రావడం జరుగుతుంది. లుక్ అనేది డిఫరెంట్గా ఉంది ఇది కూడా.
సో ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది ఇప్పుడు మనం చూస్తున్న రూమ్ అనేది. ఈ రూమ్ లోపల రాగానే మనం చూసుకున్నట్లయితే కనుక ఎదురుగా ఒక వార్డ్రోబ్ అయితే ఇచ్చారు. సో ఇక్కడ మనకి స్లైడింగ్ యూజ్ చేశారు. టాప్లో టాప్ ఓపెనబుల్ డోర్స్ అయితే రావడం జరిగింది. అండ్ టాప్లో సీలింగ్ డిజైన్ కూడా బాగా ఇచ్చారు చూడండి. ఒకసారి నేను మీకు చూపిస్తున్నాను ఇక్కడ. మళ్ళీ ఒకసారి సైజులు చెప్తున్నాను చూడండి. 30 అడుగులు వెడల్పు ఉంటుంది, 60 అడుగులు పొడవు అయితే ఉంటుంది సైట్ మొత్తం అంతా కూడాని. సో ఇది మనకి G+1 house ఒకటే కాదు, పైన పెంట్ హౌస్ కూడా వస్తుంది. మనం కావాలంటే రెంట్లకు కూడా ఇచ్చుకోవచ్చు ఇది. అండ్ ఈ రూమ్లో మనం చూసుకున్నట్లయితే కనుక 2 విండోస్ వచ్చేసాయి. సెంటర్లో టీవీ యూనిట్ అయితే తీసుకున్నారు. అండ్ ఈ సైడ్ వాల్ సైడ్ చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ ఒక లాంగ్ మిర్రర్ ఒకటి వచ్చేసింది. సైడ్స్ చూసుకున్నట్లయితే ప్లాట్ఫామ్స్ అయితే ఇచ్చేసారు. మనం ఐటమ్స్ పెట్టుకుంటాం కదా, దానికి సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అది. ఈ ఇల్లు అనేది మనకి నెల్లూరులో ఉండడం జరిగింది. నెల్లూరులో ఎక్కడంటే ప్రశాంతి నగర్ ఏరియా ఉంటుంది చూసారు కదా, ఆ ఏరియాలో ఎక్కడికైతే రావడం జరుగుతుంది, మైపాట్ రోడ్లోని. సో ఇది ఇక్కడ నుంచి మనకి రైల్వే స్టేషన్ వచ్చేసరికి నెల్లూరు రైల్వే స్టేషన్ అనేది ఒక 3.3 కిలోమీటర్స్ అయితే ఉంటుంది ఏరియా దగ్గర నుంచి అయితే నేను చెప్తున్నాను. అండ్ బస్ స్టాండ్కి కూడా దగ్గరగానే ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. సో బాత్రూమ్ డోర్స్ చూసారా, నాబ్ బ్లాక్స్ అయితే ఇచ్చారు దీనికి కూడా ఇక్కడ వీళ్ళు. ఇది బాత్రూమ్, ఇది పెద్దగానే వచ్చింది. అండ్ ఇక్కడ ఈ ఐటమ్స్ చూసుకున్నట్లయితే కనుక ఈ సూట్స్ మొత్తం అంతా కూడా సెరా కంపెనీ అయితే రావడం జరిగింది. అండ్ మనకి ట్యాప్స్ కూడా ఎస్ఎస్ ట్యాప్స్ అయితే వచ్చాయి. ఇవి కూడా సెరా కంపెనీకి సంబంధించినవే. ఇదిగోండి, అన్నీ కూడా మంచి క్వాలిటీ ఐటమ్స్ యూజ్ చేశారు ఫ్రెండ్స్ వీళ్ళు. క్వాలిటీలో ఎక్కడ కూడా రాజీ పడలేదు. అండ్ సేఫ్టీకి ఆ వెంటిలేటర్ గ్రిల్ కూడా చూసుకోండి, ఎస్ఎస్ గ్రిల్ అయితే ఇచ్చారు వీళ్ళు. హౌస్ కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు డైరెక్ట్గా రండి, వీడియోలో కన్నా డైరెక్ట్గా వచ్చి చూసుకోండి. హౌస్ అనేది మీకు ఇంకా బాగా నచ్చుతుంది. సో తిరిగి మనం హాల్లోకి అయితే వచ్చేసాము. దీనికి పూజా రూమ్ అయితే వచ్చింది. పక్కనే కిచెన్ చూసారా, ఓపెన్ కిచెన్ అయితే ఉంది. అండ్ అదంతా కూడా డైనింగ్ ఏరియా అది. సో బాగా ప్లాన్ చేశారు ఫ్రెండ్స్ మొత్తం అంతా కూడా. హాల్, డైనింగ్ ఏరియా రెండు కంబైన్గా తీసుకోవడం వల్ల మంచి స్పేషియస్గా కూడా ఉంది ఇది. అండ్ ఇది పూజా రూమ్ ఇది. సో కిచెన్ ఎంట్రన్స్లో టాప్లో చూడండి 3 హ్యాంగింగ్ లైట్స్ అయితే ఇచ్చారు. అదే మెయిన్ హైలైట్ అని చెప్పుకోవాలి దీనికి. అండ్ కింద చూసుకున్నట్లయితే అలా ప్లెయిన్గా వదిలేకుండా గ్లాస్ అయితే రావడం జరిగింది చూడండి, స్క్వేర్ షేప్లోని. ఇది బ్లైండ్స్, ఇవి విండో వచ్చింది అక్కడ. చిమ్నీ కూడా ఇస్తున్నారు, మీరు లోపల చూసుకోండి. ఈ లైట్స్ కానీ పెట్టకపోతే ఇంత లుక్ రాకపోతుంది ఫ్రెండ్స్. లైట్స్ యూజ్ చేశారు, అందుకే కిచెన్ ఎంట్రన్స్లో మనకి ఇంత గ్రాండ్ లుక్ అయితే కనబడుతుంది. ఈ కిచెన్లో మనకి యూ షేప్డ్ ప్లాట్ఫామ్ అయితే తీసుకున్నారు. అండ్ అంతేకాదు కలర్ కాంబినేషన్ కూడా ఇక్కడ మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి. లైట్ గ్రే కలర్ తీసుకున్నారు. అండ్ టాప్లో ప్లాట్ఫామ్ మొత్తం అంతా కూడా బీచ్ కలర్లో అయితే రావడం జరిగింది. సో టైల్సే ఫ్రెండ్స్ ఇవి ఇక్కడ యూజ్ చేసింది ప్లాట్ఫామ్ అనేది.
అండ్ అది చిమ్నీ, అది 2 విండోస్ అయితే వచ్చాయి కిచెన్లోని. పూజా రూమ్ బ్యాక్ సైడ్ కూడా కొంచెం ప్లేస్ వదిలేశారు. వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి కూడా ట్యాప్ పాయింట్ ఇచ్చేసారు ఇక్కడ. టాప్లో సీలింగ్ లైట్స్ ఇవన్నీ కూడా చూసుకోండి. అండ్ ఈ చిమ్నీ వచ్చేసరికి ఫ్యాబర్ కంపెనీది అయితే ఇచ్చారు చూడండి. మంచి కంపెనీది అయితే వాడారు వీళ్ళు, బాగుంది. సో ఈ కింద మనకి స్టోరేజ్ అయితే వచ్చింది. టాండమ్ బాస్కెట్స్ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూసుకోండి. హ్యాండిల్స్ బాగున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు ఒకసారి చూడండి, హ్యాండిల్స్ అనేవి గోల్డ్ కలర్ హ్యాండిల్స్ అయితే యూజ్ చేశారు, బాగున్నాయి ఇవి. స్టోరేజ్ ప్లేస్ కూడా బాగా వచ్చింది. క్లోజ్ చేసేద్దాము. అండ్ ఫ్రెండ్స్ ఇక్కడ మీరు ఇంకొకటి అబ్జర్వ్ చేయండి, విండో అనేది పెద్ద విండో అట్లా అయితే ఏం తీసుకోలేదు, సింపుల్గా నీట్గా ఒక చిన్న విండో తీసుకున్నారు. టాప్లో వాల్ యూనిట్ అయితే ఈ విధంగా అయితే వచ్చింది. అండ్ ఈ హ్యాండిల్స్ కూడా ప్రొఫైల్ హ్యాండిల్స్ ఫ్రెండ్స్, ఇవి రోజ్ గోల్డ్ ప్రొఫైల్ హ్యాండిల్స్ ఇవి. గ్లాస్ డోర్ అయితే రావడం జరిగింది. చిన్న విండో తీసుకున్నారు, సింపుల్గా ఉంది చూడడానికి కూడా. ఇది టోటల్గా 200 స్క్వేర్ యార్డ్స్ అయితే వచ్చింది. అంటే మనకి ఇంచుమించు ఒక 4.16 సెంట్స్ ఉంటుంది. అదే గుంటాస్ పరంగా చూసుకున్నట్లయితే కనుక తెలంగాణ సైడ్ గుంటాస్ పరంగా మాట్లాడుకుంటారు. సో గుంటాస్ పరంగా చూసుకున్నట్లయితే కనుక 1.65 గుంటాస్ ఉంటుంది మొత్తం ల్యాండ్ అంతాని. సో అది క్రాకరీ యూనిట్, అది సింపుల్గా ఉంది. ఓవరాల్గా హాల్ మొత్తం కూడా చూసుకోండి. సో చూసుకున్నారు కదా, పదండి ఒకసారి మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం ఇప్పుడు. ఫ్రెండ్స్ ఈ వీడియో చేయడానికి చాలా అంటే చాలా టైం పట్టింది మాకైతే కనుక. సో తప్పకుండా ఈ వీడియో అనేది లైక్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి హౌసెస్ అనేవి మన ఛానల్లో పెట్టడానికి కొంచెం ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుంది. ఇది వార్డ్రోబ్ ఫ్రెండ్స్. ఇది ఆ సెంటర్లో మిర్రర్ యూజ్ చేశారు చూసారు కదా, మిర్రర్ లైన్ అనేది అదే హైలైట్ అని చెప్పుకోవాలి దీంట్లోని. సీలింగ్ డిజైన్ కూడా బాగుంది, సిఎన్సి కటింగ్ డిజైన్ వచ్చింది. అండ్ అది విండో, అది బ్లైండ్స్ కూడా ఇస్తున్నారు వీళ్ళు. సో ఈ బ్లైండ్స్ అనేవి మనం చూసుకున్నట్లయితే లుక్ పరంగా బాగుంటుంది. అండ్ డైరెక్ట్ సన్లైట్ అనేది లోపల రాకుండా కూడా చూసుకుంటాయి ఇవి వాడడం వల్ల. సో ఇది వార్డ్రోబ్. ఇది టోటల్ మొత్తం అంతా కూడా ఓపెనబుల్ డోర్స్తోనే రావడం జరిగింది. ఈ మిర్రర్ కట్ అనేది చాలా బాగుంది ఫ్రెండ్స్. సెంటర్లో మనకి లైన్ యూజ్ చేసింది. లోపల అన్నీ కూడా సిమెంట్ బల్లలు ఇవి. పక్కనే దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ ఇది. ఇందులో కూడా మనకి చిన్న టీవీ యూనిట్ అయితే ఇచ్చేసారు, బాగుంది. మనకి చెప్పాలంటే చిల్డ్రన్స్ బెడ్రూమ్ కన్నా మాస్టర్ బెడ్రూమ్లో ఇచ్చిన డిజైన్ చాలా బాగుంది. సో అలా ప్లెయిన్గా వదిలేకుండా సెంటర్లో మనకు చూసారా మిర్రర్ కట్ డిజైన్ అయితే బాగా వచ్చింది. పైకి వెళ్దాము. బాత్రూమ్ నేను వీలైతే పైన చూపిస్తాను మీకు దీనికి సంబంధించిన అటాచ్డ్ బాత్రూమ్ అనేది. పూజా రూమ్ చూద్దాం పదండి ఇప్పుడు.
ఇది 4x6 సైజులో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది సింపుల్గా ఒక 4 మెంబర్స్ అయితే కూర్చోవచ్చు. ఇందులో ఒక విండో కూడా వచ్చింది, తూర్పు పక్కన చూసుకోండి. సీలింగ్ లైట్స్ బాగున్నాయి, 3 స్పాట్ లైట్స్ అలా గ్లేజింగ్ అనేది టైల్స్ మీద బాగా పడుతుంది, లుక్ బాగుంది అది. సో చూసారు కదా మొత్తం హౌస్ అంతా కూడా. పదండి పైకి వెళ్దాము. అండ్ ప్రైస్ ఫ్రెండ్స్, దీని ప్రైస్ ఎంత చెప్తున్నారు ఇలా టోటల్ మొత్తం అంతా ల్యాండ్ అండ్ కన్స్ట్రక్షన్ కాస్ట్ మొత్తం అంతా కూడా కలిపి ఇలా టోటల్ G+1 and పైన పెంట్ హౌస్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఇలా టోటల్ మొత్తం అంతా కూడా వీళ్ళు 1.49 క్రోర్స్ అయితే చెప్తున్నారు. అంటే 1,49,00,000 అయితే చెప్తున్నారు వీళ్ళు మొత్తం హౌస్ అంతా అని. ఈ ప్రైస్ అనేది ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏం కాదు ఫ్రెండ్స్, ఇది ప్రైస్ అనేది ఇంకా తగ్గిస్తారు, మీరు మాట్లాడవచ్చు. సో తీసుకుందాం అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక డిస్క్రిప్షన్లో ఇచ్చిన మన ఛానల్ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. ఈ రైలింగ్ ఎస్ఎస్ రైలింగ్ వచ్చింది. స్టెప్స్ కూడా మనకి గ్రానైట్తో రావడం జరిగింది చూడండి. ఇలా ఎక్కుతుంటే మనకి బాల్కనీలో ఇచ్చిన సీలింగ్ ఇది. ఈస్ట్ ఫేసింగ్ సైడ్ ఇచ్చిన బాల్కనీ ఇది. సో ఏరియా కూడా ఒకసారి చూసుకోండి, చూపిస్తున్నాను. ఇక్కడ కూడా మనం కింద చూసాం కదా గ్రౌండ్ ఫ్లోర్లో యాజ్ it is అయితే ఉంది. అండ్ ఇది నార్త్ సైడ్ వదిలిన ప్లేస్, ఇది ఒక 2 ఫీట్ ఉంటుంది. పదండి లోపలికి వెళ్దాం ఇప్పుడు. సో మంచి లగ్జరీగా ఉండాలి ఇల్లు అనేది, లుక్ కూడా చాలా బాగుండాలి అనుకుంటే తప్పకుండా ఇల్లు అనేది తీసుకోవచ్చు. రెంట్ కూడా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ. ఇది హాల్. ఇది మనకి కింద అండ్ అట్లాగే పైన డిఫరెన్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే కనుక ఇక్కడ హాల్ అనేది స్ట్రైట్గా రావడం జరుగుతుంది, బాగా పెద్దగా కూడా ఉంటుంది మీకు. ఇక్కడ 2 విండోస్ అయితే వచ్చాయి. సీలింగ్ డిజైన్స్ కూడా మారాయి ఇక్కడ. టీవీ యూనిట్ అయితే సేమ్ ఉంది, మనం కింద గ్రౌండ్ ఫ్లోర్లో చూసిన మాదిరిగానే ఉంది. అదంతా డైనింగ్ ఏరియా. ఇది పూజ రూమ్. ఇది పెద్ద టైం వేస్ట్ అయితే చేయట్లేదు, జస్ట్ మీకు ఒక ఐడియా గురించి చూపిస్తున్నాను. కింద ఆల్రెడీ మనం టోటల్ చూసేసాం కాబట్టి జస్ట్ రఫ్గా చూసుకోండి. సో ఇల్లు తీసుకుందాం అనుకున్న వాళ్ళకి ఎక్కడ ఎట్లా ఉంది ఏంటి అంతా కూడా తెలియాలి కాబట్టి పైన కూడా మేము చూపిస్తున్నాం మీకు. సో డైరెక్ట్ నేను మీకు మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తాను, తర్వాత పైకి అయితే వెళ్దాము. ఎందుకంటే కింద చూసేసాం కదా ఆల్రెడీ, పైన ఇంచుమించు ఎట్లానే ఉంటుంది, జస్ట్ రఫ్గా చూసుకోండి. ఇది మాస్టర్ బెడ్రూము, దానికి సంబంధించిన బాత్రూమ్ అది. సో ఈ విధంగా ఉంటుంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ సేమ్ మనం కింద గ్రౌండ్ ఫ్లోర్లో చూసిన మాదిరిగానే ఉంటుంది. డైరెక్ట్ మనం పైకి అయితే వెళ్దాము. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్ లెక్కన చూసుకున్నట్లయితే కనుక, కాకపోతే ఇక్కడ వీళ్ళు పెంట్ హౌస్ అయితే తీస్తున్నారు ఒకటి. సో బ్యాచిలర్స్కి ఎవరికైనా కూడా మీరు రెంట్లకు కావాలంటే రెంట్లకి ఇచ్చుకోవచ్చు, లేదా ఏదైనా ఫంక్షన్స్ అట్లాంటివి చేసుకున్నప్పుడైనా ఇది యూస్ అవుతుంది. ఇక్కడ కూడా సీలింగ్ చేంజ్ చేశారు.
సో ఈ రూమ్ అనేది మంచి స్పేషియస్గా అయితే వచ్చింది ఫ్రెండ్స్. సింగిల్ రూమ్ అనేది చిన్నగా వస్తుందేమో అనుకున్నాను నేనైతే, కాకపోతే పెద్దగానే ఇచ్చారు వీళ్ళు రూమ్ అనేది. టాప్లో సీలింగ్ ఇదిగోండి. కలర్స్ బాగున్నాయి ఫ్రెండ్స్. లైట్ కలర్స్ అయితే యూజ్ చేశారు ఇక్కడ వీళ్ళు. టోటల్ మొత్తం అంతా కూడా light beige colour and white colour వాడారు వీళ్ళు వాల్ పెయింటింగ్స్ వచ్చేసరికి. అవుట్ సైడ్ బాత్రూము, ఈ ఫ్రంట్ ప్లేస్ అంతా కూడా వాష్ ఏరియా ఇది. ఈ బాత్రూమ్ కూడా పర్లేదు ఫ్రెండ్స్, పెద్దగానే వచ్చింది. ఇది వచ్చేసరికి 4.5 ఇంటూ 6.5 సైజులో అయితే ఉంటుంది. వాల్ టైల్స్ కూడా బాగున్నాయి చూసుకోండి. సో ఆల్మోస్ట్ ఆల్ మనకి 3 హౌసెస్ కూడా సేమ్ సిమిలర్గానే ఉంటే పెద్ద డిఫరెన్స్ అయితే లేదు. 30 ఇంటూ 60 కొలతలతో కట్టిన east facing G+1 and pent house ఇది. మొత్తం అంతా కూడా ఈ విధంగా అయితే ఉంది. మీకు నచ్చిందనే నేనైతే అనుకుంటున్నాను. ఈ వీడియో అనేది నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్ ఇది. అండ్ ఎవరైనా కొత్తగా ఇల్లు తీసుకుందామని చెప్పి చూస్తూ ఉంటే కనుక వాళ్ళకి ఈ వీడియో అనేది షేర్ చేయండి. ప్రైస్ అనేది ఇంకా తగ్గిస్తారు, మీరు మాట్లాడవచ్చు ప్రైస్ విషయంలోని. ఫ్రంట్ రోడ్ కూడా ఒకసారి చూసుకోండి, నేను చూపిస్తున్నాను. ఇంకా చాలా హౌసెస్ అయితే ఉన్నాయి మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్లోని. మీకు కావాలంటే మీరు కాంటాక్ట్ అవ్వండి, దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మేము చెప్తాము. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.